LOTUS Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లిపట్నం లక్ష్మీదేవిపేట పాత్రుడు కోలంలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీల గోవింద సత్యనారాయణ ఇంటింట ప్రచార కార్యక్రమం నిర్వహించారు. లక్ష్మీదేవిపేట మరియు పాత్రుడు కాలనీలో వారు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున కొణతాల రామకృష్ణకు స్వాగతం పలుకుతూ హారతలిచ్చి పువ్వులు జల్లి తప్పకుండా ఆశీర్వదిస్తామని, రాబోయే ఎలక్షన్స్లో అసెంబ్లీ అభ్యర్థి గుర్తు గాజు గ్లాస్ అని, అలాగే పార్లమెంటు పార్టీ అభ్యర్థి యొక్క గుర్తు కమలం పువ్వని, ఈ రెండింటిపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రామకృష్ణ, పీలా గోవింద సత్యనారాయణ ఓటర్లను అభ్యర్థించడం జరిగింది. వారు తప్పకుండా ఆశీర్వదిస్తామని వారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో గొర్రె రాము, ఏపూరు రమేషు, మల్ల శివ, ముప్పన లింగేశ్వరరావు, కొణతాల వాసు, కొణతాల నాయుడు, కొణతాల రామసత్యనారాయణ, కొణతాల గణేషు, ఆర్ఎస్ఎస్ అప్పారావు, రత్నకుమారి, ముప్పిన లింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఐఐటి పంపించాలి. బాగా మంచి మార్క్స్ వచ్చాయి కదా.
నాగార్జున.
ఐఐటికి వెళ్ళమ్మా.
నాగార్జున.
ఐఐటి తీసుకున్న ఫౌండేషన్ కోర్స్ ఏమైనా చూసుకోమ్మా. వీళ్ళు ఐఐటి దీని స్ట్రీమ్లో జాయిన్ అమ్మా. గుడ్ లక్ తల్లి. అమ్మా, చెల్లెమ్మ వస్తా. ఇప్పుడే తీసుకున్నామ్మా. ఓకే తల్లి. చెల్లెమ్మ వస్తా. ఇప్పుడే తీసుకున్నామ్మా. ఓకే తల్లి.